నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై మూడవ డివిజన్ పడారుపల్లి బ్యాంక్ కాలనీలోని పదిహేను లక్షల రూపాయల నిధులతో రోడ్లు మరియు కాలువలకు టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ దుద్దుకుంట శ్రీనివాసులు రెడ్డి మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఇరవై మూడవ డివిజన్ స్థానికులు పాల్గొని శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
పదిహేను లక్షల రూపాయలతో రోడ్డు, డ్రైను స్థానికుల చేత శంకుస్థాపన చేయించడం జరిగింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు నారాయణ గారు, వీరందరి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో ఈ మొదటి సంవత్సరంలోనే డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దాదాపు నైంటీ పర్సెంట్ పనులన్నీ కూడా పూర్తయినాయి. బ్యాలెన్స్ టెన్ పర్సెంట్ కూడా జరుగుతున్నాయి. అవి కాకుండా గత వారం రోజుల నుంచి కూడా ప్రతి డివిజన్లో ఫైనాన్స్ లభ్యతను బట్టి, నిధుల లభ్యతను బట్టి ఎక్కడెక్కడ అవసరం ఉందో స్థానిక ప్రజలతో, స్థానిక కూటమి నాయకులతో, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులతో మాట్లాడి పెడతా ఉన్నాం. ఇంకా కూడా రాబో రోజుల్లో కూడా పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరుగుతాయని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రత్యేకంగా ఇరవై మూడో డివిజన్కి సంబంధించి ఈ మొదటి సంవత్సరంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల నిధుల్ని ఒక్క ఇరవై మూడు డివిజన్కే కేటాయించడం జరిగింది. దానిలో మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయల పనులన్నీ కూడా పూర్తయినాయి. కోటి ముప్పై లక్షల పనులు జరుగుతూ ఉన్నాయి. అవిగాక ఈరోజు మనం పదిహేను లక్షలు కేటాయించిన ఇంకో పదహారు లక్షల పనులు కూడా మొదలవుతాయి. ఇంకా కూడా ఈ డివిజను పెద్ద డివిజను, కొంచెం విలీన గ్రామాల పరిస్థితి కాబట్టి స్థానికులతో మాట్లాడి ఇంకా కూడా ఏదైనా ఉంటే కూడా రాబో రెండు మూడు సంవత్సరాల్లో అవి కూడా పూర్తి చేస్తామని మీ అందరి ద్వారా తెలియజేస్తాం. అది కాకుండా ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే మినీ బైపాస్ ఉందో దానికి సంబంధించి పదిహేను కోట్ల రూపాయలతో ఆ రోడ్డు వర్క్ కానీ, బాక్స్ కలవర్ట్లు కానీ, one point five kilometre drain ఎక్కడైతే మినీ బైపాస్లో వాటర్ ఆగుతూ ఉందో దానికి సంబంధించి కూడా పనులన్నీ కూడా మొదలైనవి. అది కాకుండా ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల కరెంటు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆశ, ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ మండలం ప్రజల ఆశ. దీనికి సంబంధించి పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. ఇరవై నాలుగు గంటల కరెంట్ అనేది అటు పద్దెనిమిది గ్రామాల్లో మండలం కానీ, ఒకటి రెండు విలీన గ్రామాల డివిజన్లు కానీ ఇవన్నీ కూడా ఆగస్టు నెలాఖరికల్లా పూర్తి చేసి ప్రజలకు అందజేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈ మొదటి సంవత్సరంలోనే ఇన్ని అభివృద్ధి పనులు, అదేవిధంగా సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో ఒక్కొక్కటి ఒక్కటి ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇన్ని మంచి పనులు, సంక్షేమ పథకాలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల గురించి ఆలోచిస్తూ సంక్షేమం అభివృద్ధి నడిపిస్తున్న శాసనసభ్యులు శివరెడ్డి గారికి మీ అందరూ కూడా ఆశీస్సులు అందించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.